ఇవాళ రేపు రెండు రోజులే మార్కెట్ యార్డు. రెండు రోజులు మార్కెట్ యార్డ్ అయ్యేసరికి బాగా సరుకు కూడా బాగా వచ్చింది. అడవిడి కూడా బాగానే ఉంది. అమ్మకాలు బాగా జరుగుతున్నాయి మంచిగా. ప్రతి ఒక్క క్వాలిటీ కూడా మంచి ధరలో పోని ఇంచుమించులోన అన్ని వివరాలు తెలుసుకోవడానికి పెద్ద వీడియోలో అన్ని వివరాలు ఉంటాయి. యూట్యూబ్ ఛానల్లో సూరిబాబు పెద్ద అని కొడితే వచ్చిద్దండి. మొత్తం గుంటూరు మిర్చి మార్కెట్ గురించి డీటెయిల్స్ మొత్తం ఉంటుంది. చాలా రకాల మంచి ధరలకే పోయినాయి ఇవాళ అయితే. ఎందుకంటే ఏసీలు కొద్దిగా అమ్మకాలు తక్కువ పెట్టారు కాబట్టి ఏసీ కూడా మంచిగా అమ్మకాలు పోయినాయి. ఇవాళ డేటు జనవరి జనవరి నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనగా సోమవారం అండి. మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులు అయితే ఈ విధంగా అమ్మకాలు డైలీగా జరుగుతూ ఉంటాయి. ఏదేమైనా ఇవాళ రేపు సోమవారం మంగళవారం యాడ్ అయితే బుధవారం నుంచి మళ్ళీ ఆదివారం దాకా సెలవులండి. మళ్ళీ సోమవారం నేను ఆ వారంలో ఉండను, ఊరెళ్ళి ఇంకా ఆ పై వారం కూడా మా ఊర్లో పనులు ఉన్నాయి, చిన్న చిన్న పనులు చూసుకొని వస్తాం. మళ్ళీ మళ్ళీ పోయేది కాదు కాబట్టి ఏది ఏమైనా మార్కెట్ గురించి ఫుల్ డీటెయిల్స్ కోసం పెద్ద వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ డౌట్స్ ఉన్న కామెంట్ చేయండి. వీళ్ళ దీనిగా మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఏమంటారు? మనం చెప్పేదంతా రైతులకు సపోర్ట్ చేస్తున్నామండి. ఓకే.